నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ ఎక్కడ చూసినా సరే కానీ కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. కువైట్లో కొత్త చట్టం కూడా అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఒక ముఠానైతే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో డీజిల్ స్మగ్లింగ్లో నిమగ్నమై ఉన్న ఒక నేరపూరిత ముఠాకు సంబంధించిన కేసులో భాగంగా ఆల్ కువైసాత్ ప్రాంతంలో అదనంగా పది కంటైనర్లను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు ప్రకటించారు. కువైట్లో మనం చూసుకుంటే కానీ ఆల్ కువైసాత్ ప్రాంతంలో ఉన్న ఒక పది కంటైనర్లను అయితే అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ముఠాకు సంబంధించి కూడా అలా ఆ యొక్క ముఠాను కూడా మేము అరెస్ట్ చేశామని చెప్పి పోలీసులు తెలియజేశారు. అలాగే వీరు కువైట్లో డీజిల్ని అయితే అక్రమంగా స్మగ్లింగ్ చేసి విదేశాలకు రవాణా చేస్తూ ఉన్నారని చెప్పేసి కస్టమ్స్ డేటాలో అవకతవకలు జరిగినట్లు కూడా కనుగొనబడింది. నిర్దేశించిన ప్రయోజనాలకు కాకుండా ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించే లైసెన్సులను రద్దు చేస్తామని చెప్పేసి చట్టాన్ని అమలు చేయడానికి వెనకాడబోమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. అరెస్టు చేసిన వారిలో ప్రవాసులు ఉన్నారు, కువైటీలు ఉన్నారని చెప్పేసి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న మన భారతీయులు ఏదైనా డబ్బు ఎక్కువ వస్తుందని ఆశ చూపినా సరే కానీ, లేకపోతే మనకు ఆర్థిక కష్టాలు, అప్పులు ఉండొచ్చు, లేకపోతే ఏదైనా వ్యక్తిగతంగా ఇబ్బందులు ఉండొచ్చు, దాన్ని ఆసరాగా చేసుకుని డబ్బు ఎక్కువగా ఇస్తామని చెప్పేసి ఇటువంటి చెడు మార్గాలలో తీసుకుని వెళుతూ ఉన్నారు. కువైట్లో చట్టాలు కఠినంగా మారుతూ ఉన్న నేపథ్యంలో దయచేసి ఎవరు వీటి జోలికి వెళ్లకుండా కష్టపడి పనిచేసి మన డబ్బు మనం సంపాదించుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.